అన్నా గుడ్ మార్నింగ్ మహేష్ గుడ్ మార్నింగ్ అన్నా ఏం చేస్తున్నావు లేచినావా ఇప్పటిదాకా అన్నా టిఫిన్ టిఫిన్ చేసిరా లేదా ఇప్పుడే లేచిన చేసినావు నువ్వు చేసినట్టే అన్న నేను కూడా చేసిన గుర్తుందిగా ఇప్పుడే గుంపులో గురించి చేస్తే కొంచెం ప్లాన్ మనం వర్కౌట్ అవుతుంది నైట్ మాట్లాడుకుని మొత్తం ఎన్నోగా అవునన్నా అవునన్న ప్లాన్ ఓకే కానీ మీ ఇక్కడ అల్లాజున్ అల్లాజున్ ఇంటి మీద అటాక్ చేస్తే మరి రాజకీయంగా జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది కానీ ఇబ్బంది అవుతుంది కదా మళ్ళా అట్లా మాట్లాడితే మహేష్ మనం నైట్ ఏం మాట్లాడుకున్నాం నీకు పొలిటికల్ గా ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ బిఆర్ఎస్ పార్టీ నీకు అండగా ఉంటది ఆ గుర్తు పెట్టుకో ఇది మాత్రం సరే మీరు చెప్పారు మంచిగా ఉంటది కానీ ఇప్పుడు అల్లరి ఇంటి మీద అటాక్ చేస్తాం తర్వాత కేసులు అయితే మళ్ళీ కోర్టుల చుట్టూ కోర్టు చుట్టూ తిరగాలి కదా ఇబ్బంది అవుతుంది కదా మహేష్ మహేష్ క్లియర్ గా నైట్ చెప్పినా ఇప్పుడు చెప్తాను నీకు పొలిటికల్ గానీ లీగల్ గానీ ఫైనాన్షియల్ గానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా గానీ రావణ చూసుకుంటాడు మీరు నలుగురు పోయి అటాక్ చేయండి వాళ్ళు కూడా వాళ్ళ సైడ్ కూడా నలుగురు వచ్చి మీద అటాక్ చేసినట్టు చేస్తారు అది కొంచెం హంగామా జరుగుతుంది మొత్తం ప్లాన్ ప్రకారం జరుగుతాయి కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు ఏమైనా ఇబ్బంది ఉన్నా కానీ అవసరమైతే అయి సుప్రీం కోర్టులో ఆయన పెట్టి కూడా వాదిస్తాం సిద్ధంగా ఉన్నాం అన్న ఓకే అన్న కావట్లేం గానే మరి మీరు ఇచ్చిన కమిట్మెంట్ మర్చిపోద్ది మీరు చెప్పిన దానికంటే ఎక్కువనే చేస్తారు కానీ ఒక్క గుర్తు పెట్టుకో మహేష్ అన్న కనుక విషయం లో కానీ ఇష్యూలు వచ్చిన కానీ పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు అనుకున్న టైంకి అనుకున్న ప్లేస్ కి వచ్చి అందుకే మీకు అందరికీ అన్న మీరు పోయే ముందు ఒకటే అల్లు అర్జున్ నుంచి ముందు పోయి దాడి చేసే ముందు ఒక ఐదు నిమిషాలు నాకు ఫోన్ చేయరి మేము మీడియాకు సమాచారం ఇస్తా అది సోషల్ మీడియాలో మీడియాలో మెయిన్ మీడియాలో మొత్తం వైరల్ అవుతుంది అది మొత్తం హంగామా జరిగేటట్టు చేయరు అంతే మీరు చేయాల్సింది ఒకటే అది కూడా కాదు ఒక హంగామా లాగా చేస్తే ఆ ఓకే అన్న నువ్వు చెప్పినట్టే నువ్వు చెప్పినాక మేము లోపలి పోతాం అన్న ఒకసారి ఒక ఐదు నిమిషాల ముందు ఫోన్ చేయి అంతే నాకు ఓకే అన్న సరే అన్న మంచిది మరి సరే మంచిది